గత 2 నెలలుగా వీకోట మండలం ఈ చుట్టుపక్కల కొన్ని మోటార్ బైక్స్ దొంగతనాలకి గురి అవుతున్నాయని చెప్పేసి మా వాళ్ళు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మార్నింగ్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. మన వీకోట టౌన్లోనే పాపిపల్లి మిట్ట విఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే అటునుంచి ఇద్దరు వ్యక్తులు బైక్స్లో వచ్చారు. వాళ్ళు ఆ ఇద్దరు వ్యక్తులు పోలీస్ వాళ్ళని చూసి మళ్ళీ వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోతుంటే మళ్ళీ మా వాళ్ళు వెంబడించి వాళ్ళని పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని పట్టుకున్నాక వాళ్ళ పేర్లు ఏంటి అని విచారిస్తే ఒకటి పేరు కె ప్రభు, ఇంకొకటి పేరు డి కార్తీక్.
పేర్లు తీసి ఎందుకు వాళ్ళు వెళ్ళిపోతారా?
సో వీళ్ళిద్దరు కూడా తమిళనాడుకు చెందిన వాళ్ళే.
ఫోటో చూసి వెళ్ళిపోతారు.
గతంలో వీళ్ళిద్దరి మీద కూడా ఒక కార్తీక్ మీదనే దాదాపుగా 9 కేసెస్ ఉన్నాయి. ప్రభు మీద అయితే ఎలాంటి కేసులు లేవు. ఆయన ఇప్పుడు మన దగ్గర రికవర్ అయినటువంటి ఈ 9 కేసెస్లో 7 కేసెస్లో అతను ఉన్నాడు.
అవసరం మళ్ళీ ఏం అవసరం?
9 కేసెస్లో కార్తీక్ అతను ఇద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కలిసి.
మనం ఎలాగో ప్రెస్ మీట్ పెడతాం, వాళ్ళు పంపించా.
సో వాళ్ళిద్దరి వచ్చినప్పుడు వాళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి 2 బైక్స్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి పేర్నం పట్టుకుపోయి మిగతా 7 వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దాంట్లో మా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, తర్వాత ఐడి పార్టీ స్టాఫ్ వాళ్ళు ప్రత్యేకించి దాంట్లో వాళ్ళందరూ వాళ్ళకి ముఖ్యంగా పిసి సత్యం, వెంకట సత్యము, తర్వాత నాగరాజు, హోంగార్డ్ అస్కర్, వీళ్ళ ముగ్గురికి స్పెషల్గా ఎస్పీ గారికి రివార్డు కోసం పంపించడం జరిగింది.
మీరందరూ పక్కకు పోయి వాళ్ళిద్దరూ బైక్సే పెట్టండి. బాగుంటుంది. మీరందరూ పక్క వచ్చి వాళ్ళిద్దరు పెట్టండి. ఉంచు, అక్కడ ఉంచు. తీసుకోండి, అది తీసుకోండి. దాంట్లో మీకు మొత్తం డీటెయిల్స్ వచ్చాను. ఇంకెందుకు? రండి లోపల కూర్చో.
వాళ్ళు బాగా దీంట్లో మంచి ఎఫర్ట్ చేసి ఇన్ఫర్మేషన్ కలెక్షన్లో కానీ, వాళ్ళు ఇలాగ వస్తున్నారు టౌన్లోకి, వాళ్ళు పట్టుకోవాలన్న దాని గురించి కానీ ఖచ్చితమైన సమాచారం తీసుకురావడం జరిగింది. అందువల్లనే ఈరోజు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అక్కడ ఉండి వెహికల్ చెకింగ్ చేయడము, ఆ టైంకి వాళ్ళు రావడము, పట్టుకోవడము, ఈ వెహికల్స్ అన్ని రికవర్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ 9 వెహికల్స్ కలిపి 5 lakhs worth. ఈ యొక్క మన వీకోట మండలానికి చెందినవే కాకుండా ఇవి ఇంకా వేరే 3, దీంట్లో మొత్తం 3 స్ప్లెండర్స్, 6, 3 పల్సర్స్, 6 స్ప్లెండర్స్ ఉన్నాయి. దీంట్లో 3 చిత్తూరు దగ్గర పోయినాయి అన్నమాట. వాళ్ళ దగ్గర కూడా ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అవన్నీ కలిపి మొత్తం వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత రేపు మార్నింగ్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరు కూడా తమిళనాడుకు చెందిన వాళ్ళే. గతంలో వీళ్ళిద్దరి మీద కూడా ఒక కార్తీక్ మీదనే దాదాపుగా 9 కేసెస్ ఉన్నాయి. ప్రభు మీద అయితే ఎలాంటి కేసులు లేవు. ఆయన ఇప్పుడు మన దగ్గర రికవర్ అయినటువంటి ఈ 9 కేసెస్లో 7 కేసెస్లో అతను ఉన్నాడు. 9 కేసెస్లో కార్తీక్ అతను ఇద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కలిసి. సో వాళ్ళిద్దరి వచ్చినప్పుడు వాళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి 2 బైక్స్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి పేర్నంబట్టుకు పోయి మిగతా 7 వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దాంట్లో మా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, తర్వాత ఐడి పార్టీ స్టాఫ్ వాళ్ళు ప్రత్యేకించి దాంట్లో వాళ్ళందరూ వాళ్ళకి ముఖ్యంగా పిసి సత్యం, వెంకట సత్యము, తర్వాత నాగరాజు, హోంగార్డ్ అస్కర్, వీళ్ళ ముగ్గురికి స్పెషల్గా ఎస్పీ గారికి రివార్డు కోసం పంపించడం జరిగింది. వాళ్ళు బాగా దీంట్లో మంచి ఎఫర్ట్ చేసి ఇన్ఫర్మేషన్ కలెక్షన్లో కానీ, వాళ్ళు ఇలాగ వస్తున్నారు టౌన్లోకి, వాళ్ళు పట్టుకోవాలన్న దాని గురించి కానీ ఖచ్చితమైన సమాచారం తీసుకురావడం జరిగింది. అందువల్లనే ఈరోజు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అక్కడ ఉండి వెహికల్ చెకింగ్ చేయడము, ఆ టైంకి వాళ్ళు రావడము, పట్టుకోవడము, ఈ వెహికల్స్ అన్ని రికవర్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ 9 వెహికల్స్ కలిపి 5 lakhs worth. ఇవి యొక్క మన వీకోట మండలానికి చెందినవే కాకుండా ఇవి ఇంకా వేరే 3, దీంట్లో మొత్తం 3 స్ప్లెండర్స్, 6 3 పల్సర్స్, 6 స్ప్లెండర్స్ ఉన్నాయి. దీంట్లో 3 చిత్తూరు దగ్గర పోయినాయి అన్నమాట. వాళ్ళ దగ్గర కూడా ఆల్రెడీ.